మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, దేవుడికి అయితే అలంకారం చాలా బాగా చేస్తుంది మా అమ్మ. ఇంత వయసులో కూడా ఆమెకి చాలా ఇష్టం అసలు దేవుడికి అలంకరించాలంటే. మమ్మల్ని కూడా చెప్తా ఉంటుంది, ఉదయాన్నే లేచిన మొదలుకొని దేవుడికి దీపం పెట్టుకోండి, దీపారాధన చేసుకోండి అంటూ ఉంటుంది. అమ్మ ఒకసారి ఇటు చూడు.
మల్లెలు ముల్లలు తెచ్చితిమి, మనసును నీకే ఇచ్చితిమి, మగువలమంతా చేరితిమి, నీ పారాయణ చేసితిమి. త్రిమాతృరూపాలలితం. ఓం నమో శివరాణి, ఓం నమో భౌరాణి, ఓం నమో భౌరాణి, ఓ మోక్షదాయాని, ఓం నమో శివరాణి, ఓం నమో భౌరాణి. శివరాణి నయనములు శివకురులు నీలములు, త్రివిధాత్ముల మీ కళలు, త్రిపుటకవలె మమ్మేలు. త్రివిధాత్ముల మీ కళలు, త్రిపుటకవలె మమ్మేలు. ఓం నమో శివరాణి, ఓం నమో భౌరాణి. విరాజయోగిశాలి శ్రీరాబాసుబలి దరుణి రతికేళి దాసుడవు ప్రియుశాలి, దరుణి రతికేళి దాసుడవు ప్రియుశాలి. ఓ నమో శివరాణి, ఓ నమో ఘోరాణి, శ్రీరాజయోగిశాలి. ఓం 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 చూడాలని లలితామాతా శంభు ప్రియా, జగతికి మూలం నీవమ్మ. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికే మాతవుగా హరిహరాదుల సేవింప, చండునిండుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులతో బాల త్రిపుర సుందరిగా, హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షయమాలను పట్టుకుని నిత్యాన్నదానేశ్వరిగా కాశీపురమున కొలుందే.
చిదంబరేశ్వరి కదంబరేశ్వరి నీలీల చిద్విలాసమే నీ సృష్టి, చిద్రూపీ పరదేవతగా చిరునవ్వులు చిందించే. అంబా శాంభవి అవతారం అమృతపానం నీ నామం, అద్భుతమైనది నీ మహిమ, అతి సుందరం నీ రూపం. అమ్మల గన్న అమ్మవుగా ముగ్గురమ్మలకు మూలముగా, జ్ఞాన ప్రసూనారావమ్మ జ్ఞానమునందరికివ్వమ్మ. ఏ విధముగా నిన్ను కొలిచినను, ఏ పేరున నిన్ను పిలి.